నమస్తే, welcome to GTS news. ప్రస్తుతం మనం కల్వకుర్తి నియోజకవర్గంలోని ఆకుతోటపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నిట్టా నారాయణ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
చెప్పండి, గతంలో మీ వైఫ్ ఎంపీటీసీగా ఉన్నారు, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇప్పుడు ఏ విధంగా ప్రజల్లో?
ఎంపీటీసీగా కొనసాగాము. మా వైపు కూడా మేము కూడా మరి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు చేశాము.
ఓకే.
ఆకుతోటపల్లి గ్రామము, మరి గౌరారం, చెట్టుపల్లి 3 గ్రామాలకు ఎంపీటీసీ చేశాము. మండల వైస్ ఎంపీపీ చేశాము. కాబట్టి అదేవిధంగా మాకు ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి ఎమ్మెల్యే గారు, మరి మా మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి గారు మాకు ఏదైతే టికెట్ అనౌన్స్మెంట్ చేసి మాకు ఏదైతే బాధ్యత ఒప్పజెప్పిండ్రో మరి కాంగ్రెస్ పార్టీ నుంచి మాకు బలపరిచిండ్రు. ఇందులో మేము మాకు అందరు ప్రజా ఆదరణ కూడా బాగుంది ఆకుతోటపల్లిలో.
ఓకే.
ఖచ్చితంగా మేము విజయం సాధిస్తాం.
ఆకుతోటపల్లిలో ముఖ్యంగా ప్రధానంగా ఉన్న సమస్యలు ఏమున్నాయి? మీరు గెలిచిన తర్వాత ఏ సమస్యల్ని ముందుగా పరిష్కరిస్తామని చెప్తున్నారు?
Akthotapalli to Mudivenu via Gauraram BT road ముఖ్యంగా గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బీటీ రోడ్డు కాలేదు, చాలా అది వెంకబడి ఉంది. కాబట్టి మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి రేపు తర్వాత గెలిపించిన తర్వాత ఫస్ట్ ఆ రోడ్డుకు మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వారితోని ప్రకటించడం జరుగుతుంది. ముందు ఆ రోడ్డు ఫస్ట్ ఇమ్మీడియట్లీ కూడా చేపట్టాలని మా మనవి.
ఓకే, మీ పైన ఎంతో నమ్మకంతో ఎంతో దానితో మీకు ఒక సర్పంచ్గా నిలబడే అవకాశం ఇచ్చారు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానివ్వండి. సో మీరు చేసినటువంటి అభివృద్ధి పనులు అన్ని ఏ రకంగా ఉన్నాయి? ఇంతకు ముందు చేసిన అభివృద్ధి పనులు ఏమేం చేశారు ఒక్కసారి?
చాలా పనులు చేశాము. మనం హై స్కూల్లో 2 బిల్డింగ్లు కట్టించాము, అంగన్వాడీ బిల్డింగ్ కట్టించాము, సీసీ రోడ్లు చేశాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు చేశాము. అనేకమైన పాఠశాలలో నీటి సౌకర్యం, ఆసుపత్రిలో మరి నీటి సౌకర్యం, మరి అంగన్వాడీ స్కూల్లో కూడా అన్ని సమస్యల గ్రామాల్లో నేను ఎంపీటీసీగా ఉండి ఇన్ని పనులు చేశాను.
ఓకే.
మరి మండల పరిషత్ నిధులు, జెడ్పీటీసీ నిధులు, ఇవన్నీ ఎమ్మెల్యేతోని మొత్తం అభివృద్ధి కార్యక్రమం బాగా చేశాము.
ఓకే.
కాబట్టి నన్ను ప్రజలు కూడా ఆదరించి దీవిస్తారని నా ఆశాభావం తెలియజేస్తున్నా.
ఓకే, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి, అలాగే అధికార పార్టీ కూడా కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అక్కడ. సో ఎట్లా పనులు చేయించుకుంటారు, ఎట్లా వెళ్ళి మీరు అడిగే అవకాశం ఉంటది, ఏ ఏ పనులు మీరు ముందుగా చేయిస్తారు ఇక్కడ?
మాకు ఇక్కడ ప్రజలు మేము అత్యధికంగా మెజారిటీ ఇచ్చి గెలిపిస్తే వాళ్ళకు అతి వేగంగా నేను పనులు చేయించుకోగలుగుతాను. వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు ఆ మెజారిటీ కూడా. మరి ముఖ్యంగా మన ఎమ్మెల్యే నిధులు ఉంటాయి. మాకు ఎంపీటీసీ ఉన్నప్పుడు ఖాళీ మండల్ జెడ్పీటీసీ మా మనిషి ఉన్నాడు కనుక అట్లా తీసుకున్నాం. కానీ ఈసారి ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు. మేము ఖచ్చితంగా ఈ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుదానని మా ప్రజలకు చెప్తున్నా. ఎమ్మెల్యేతో నేను హామీ కూడా తీసుకొని రేపు గెలుస్తాం మేము ఖచ్చితంగా.
ఓకే, అంటే మీరు మండల్ లెవెల్లో వర్క్ చేశారు, ఇంతకుముందు ఎంపీటీసీగా వర్క్ చేశారన్నారు. సో మీ గ్రామానికి ముఖ్యంగా తీసుకురావాల్సిన ఫండ్స్ ఏమున్నాయి, ఫస్ట్ చేయాల్సిన కార్యక్రమం ఏముంది, మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు గడప గడపకు తిరుగుతున్నప్పుడు వాళ్ళు ప్రధానంగా చెప్తున్న సమస్యలు ఏమున్నాయి?
గ్రామాలలో మెయిన్ మేజర్ మాకు ఒక బీటీ రోడ్ అండి. ఆ తర్వాత చిన్న చిన్న ఇంకా సీసీ రోడ్లు మిగిలి ఉన్నాయి. అక్కడ బంగారుగడ్డలో మరి సీసీ రోడ్లు చేయాలి, సీసీ రోడ్లు చేయాలి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలి సౌకర్యం, మరి వాటర్ది పైప్ లైన్ కూడా సౌకర్యాలు ఉన్నాయి. నేను ఈరోజు అక్కడ ప్రచారానికి వెళ్తే వాళ్ళు చెప్పారు, మరి ఇది కంపల్సరీ చేయిస్తాను, మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి మీరు ఎలాంటి మరి అపోహలు లేకుండా మమ్మల్ని ఆశీర్వదించాలని ఆ ప్రజల నుంచి, ప్రజల్లో నేను పోతే చాలా ఆదరణ ఉంది. ప్రజలు కూడా మీరు ఇక్కడ అడగొచ్చు, మీరు ఇంటర్వ్యూ తీసుకోవచ్చు. ప్రజల్ని కూడా ఖచ్చితంగా వాళ్ళు దీవిస్తారని నాకు మేము ఆశాభావం వ్యక్తం చేస్తాం.
ఓకే, ముఖ్యంగా మీ ఆకుతోటపల్లి గ్రామానికి సంబంధించి మీకు పోటీ ఉంటుంది అనుకుంటున్నారా, లేదు నాకు ఎవరు పోటీ లేరు, నేనే ఖచ్చితంగా విన్ అవుతానన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు?
పోటీ లేదు, నాకు పోటీ ఎందుకు ఖచ్చితంగా గెలుస్తాము. ఎందుకు అంటే గత ఇప్పుడు నాకు ఏదైతే పార్టీ నిలబడ్డలు ఉన్నారో క్యాండిడేట్స్, ఒక ఆయన ఇండిపెండెంట్, ఒక ఆయన ఏమో బీజేపీ తరఫున ఉండేది.
ఓకే.
ఇప్పుడైతే మాకు ఆ రెండు పార్టీలు కూడా పోటీ ఏం లేదు. మన ప్రజలను మేము ఖచ్చితంగా గడప గడప అని తిరిగి చూస్తున్నాం. మేము ప్రచారంలో చూస్తే మీకు ఖచ్చితంగా గెలుస్తారు. మీకు గెలిచిస్తేనే వాళ్ళు ఏం చెప్తుండ్రు, మీరు ప్రభుత్వం ఉండ్రు, మీ ఎమ్మెల్యే ఉండు, మీ ఎంపీ ఉన్నాడు, అందుకనే మీకు గెలిపిస్తే మీరు మాకు అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉంది. వాళ్ళకి ఇట్లా ఓటేస్తే వాళ్ళకు ఏం చేస్తారు, ఎక్కడి నుంచి చేస్తారు నిధులు? మరి ఇప్పుడు ప్రభుత్వంలో ఉంటేనే మాకు ఇప్పుడు 36 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు. మరి అలాంటిది రేషన్ కార్డు గత 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు లేకుంటే ఇప్పుడు మాకు యువకులకు మరి రేషన్ కార్డులు కూడా ఇస్తుండ్రు.
ఓకే.
మరి కొత్త ఇండ్లు గత 10 ఏళ్ళ నుంచి ఒక్క ఇల్లు కూడా గ్రామాల్లో వేయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక 36 ఇండ్లు ఇచ్చిండ్రు. ఇంకా మరి ఇంకా 50 ఇండ్లు కూడా అవసరం ఉంటే ఇస్తానని మా ఎమ్మెల్యే గారు కూడా అంటున్నాం, మేము కూడా చెప్తున్నాం.
ఓకే.
వాళ్ళు మేము చెప్పే మాటలే కరెక్ట్గా, ఎందుకంటే ప్రభుత్వం ఉంది, ఇయ్యగలిగే శక్తి ఉంది అని ఆలోచన నారాయణ వేస్తేనే మరి అడిగి నిలదీసి మాకు గ్రామంలో అభివృద్ధి చేస్తారని నమ్మకం వాళ్ళకు కలిగి మీకు ఓటేస్తామని చెప్తున్నారు.
ఓకే, ముఖ్యంగా మీ విలేజ్లో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తా అన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు?
మా గ్రామంలో 2471 మెజారిటీ, అందులో 50% జెంట్స్ అండ్ లేడీస్.
ఓకే.
కాబట్టి మాకు ముఖ్యంగా లేడీస్ ఆదరణ బాగుంది. ఎందుకంటే ఈ గ్రామంలో ఇప్పుడు జెంట్స్ మగవాళ్ళు చాలా మంది యువకులంతా హైదరాబాద్లో అక్కడ వర్క్ చేసుకోవడానికి సెటిల్ అయ్యిండ్రు.
సెటిల్ అయ్యాడు. ఓకే. ఓకే.
ఇక్కడ చాలా ఓల్డ్ ఏజ్ వాళ్ళే కొంచెం ఎక్కువ ఉంటారు.
ఓల్డ్ ఏజ్ వాళ్ళు. అవును.
కాబట్టి వాళ్ళందరూ కూడా నారాయణ అనే వ్యక్తి గత 10-12 ఏళ్ళ నుంచి చూస్తున్నాం.
చూస్తారు. అవును.
ఆయన నమ్మకము, ఆయన మాటిస్తే కాదనడు, ఆయన మంచి మనిషి అనే వాళ్ళే చెప్తారు. వాళ్ళు మేము గెలిపిస్తాం నాయన, మీరు నిశ్చింతగా ఉండు అని. సుమారుగా మేము ఇతర పార్టీల నుంచి కన్నా ఒక 500 మెజారిటీ మేము ప్రజలు ఇస్తారు.
ఓకే.
మాకు నమ్మకం కూడా ఉంది, 500 మెజారిటీతో గెలుస్తాం మేడం.
500 మెజార్టీతో గెలుస్తా అని అనుకుంటున్నాను.
అవును మేడం.
ఓకే, ఫైనల్గా మీ విలేజ్ ప్రజలకు, ఆకుతోటపల్లి గ్రామ ప్రజలకు మీరు ఏం రిక్వెస్ట్ చేస్తారు?
అంటే నాకు అర్థం కాదు.
ఏం చెప్తారు ఫైనల్గా?
ఫైనల్గా ఇంకా నేను చెప్పేది ఏముంటుంది, గ్రామ సర్పంచ్గా నన్ను గెలిపించినట్టయితే ఎలాంటి కూడా వాళ్ళకి ఇబ్బందులు లేకుండా నేను ఒక పెద్దన్నలాగుండి వారికి ఈ గ్రామంలో ఆదర్శ గ్రామంలాగా తీర్చిదిద్దాలని నా కోరిక. ఎందుకంటే ప్రజల మరి మానవ సేవనే మాధవ సేవ అని మరి పెద్దలు అంటుంటారు. ఈ ప్రజల పేద ప్రజల సేవ చేస్తేనే మనకు పుణ్యం ఉంటుంది. కాబట్టి వాళ్లకు నాకు హెల్త్ సెటిల్మెంట్ నేను అంతా నా పిల్లలకి అంతా సెటిల్ అయినరు.
ఓకే.
నేను ఖాళీ ప్రజాసేవ చేయడానికి వచ్చాను. కాబట్టి వాళ్ళ సేవనే చేస్తే పుణ్యం ఉంటుంది. ఉన్న ఊరు కన్నతల్లి, దాని రుణం తీర్చుకోవాలనే నా ఉద్దేశంతో నేను వస్తున్నాను.
ఓకే.
ఎలాంటి నాకు మరి ఆశలు లేకుండా ప్రజాసేవ చేయాలి, నిస్వార్థంగా ప్రజల సేవ చేయాలని నా ఆశయం.
నిస్వార్థ సేవ. నిస్వార్థ సేవ. ఓకే. ఓకే. చెప్పు, ఏం చెప్తావు ఇప్పుడు నువ్వు?
నా పేరు సమర్థ్. నేను మా తాతని గెలిపియాలనుకుంటున్నా.
నువ్వు గెలిపిస్తావా? ఏ గుర్తు తాతది, ఏ సింబల్?
కత్తెర.
కత్తెర గుర్తుకు ఓటే అని చెప్పు అందరికి.
కత్తెర గుర్తుకు అందరూ ఓటేయాలి.
ఓకే, నువ్వు చెప్పు.
నా పేరు హవిష్య.
ఓకే.
Very good.
ఎవరికి ఓటేయాలి మరి?
తాతకి.
తాతకి వేయాలా? సింబల్ ఏంటి తాతది?
కత్తెర.
కత్తెర. ఓకే.
విలేజ్ ఇలా ఉంటా నేను, వ్యవసాయం పని, వెల్డింగ్ పని చేస్తా. ఆయన అందుబాటులో మాకు అన్ని పనులల్లో కానీ ప్రతి ఒక్కటి సహాయం కానీ ఆర్థిక సహాయం కానీ అన్నీ చేస్తాడు. ఆయన ఇప్పుడు కాంగ్రెస్ తరపు నుంచి అభ్యర్థిగా నిలబడబెట్టిండు శ్రీనివాస్ రెడ్డి గారు. ఆయనకు మీ యొక్క ఓట్లు వేసి ఆయనను గెలిపించి మన ఊర్లో ప్రతి ఒక్క పని అభివృద్ధి చెందేటట్టు చేసి చేపించుకోండి. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాడు. ఆ నారాయణనే గెలిపించండి.
ఎవరు గెలుస్తారు? తాత గెలుస్తాడా? ఏ గుర్తు తాతది? ఏ సింబల్? కత్తెరనా? ఓకే, కత్తెర గుర్తుకు ఓటేయండి అని చెప్పు. మీ తాతను గెలిపించాలి.
నిత్యనారాయణ జై.
ఓకే.
మధురావి గారి నాయకత్వం, కత్తెర గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ఎవరైనా మాట్లాడతారా ఇంకా ఇక్కడ?